దువ్వాడ పోలీస్ స్టేషన్ పరిధిలో 4 లక్షల రూపాయల గంజాయి స్వాధీనం. 1.12.2024 తేదీన ఉదయం 2 గంటల ప్రాంతాల్లో దువ్వాడ పోలీస్ స్టేషన్ పోలీసులకు టాస్క్ ఫోర్స్ వారు వారి ద్వారా వచ్చిన ముందస్తు సమాచారం మేరకు దువ్వాడ పోలీసులు టాస్క్ ఫోర్స్ గారు ఉమ్మడిగా మంగళపాలెం జంక్షన్ వద్ద వేసి ఉండగా ఇద్దరు వ్యక్తులు ఒక పల్సర్ మోటార్ సైకిల్ సెంటర్లో పెట్టుకుని రెండు ప్లాస్టిక్ సంచులతో వచ్చి అక్కడ మరో వ్యక్తిని కలిసి మాట్లాడుతుండగా దువ్వాడ పోలీసులు టాస్క్ ఫోర్స్ వారు వారిని అదుపులో తీసుకుని వారి వద్ద ఉన్న గోను సంచులను తనిఖీ చేయగా ఒక్కో గోను సంచిలో 10 ప్యాకెట్స్ చొప్పున గంజాయి ప్యాకెట్లను గుర్తించి వారిని అదుపులో తీసుకుని విచారించగా వారిలో ఇద్దరు నర్సీపట్నం చెందిన వారు కాగా ఒకరు కసింకోటకు చెందిన వ్యక్తిగా గుర్తించడమైంది. సదరు నర్సీపట్నం చెందిన వారు పాడేరు ఏజెన్సీ ఏరియా నుండి 40 కేజీల గంజాయిని తక్కువ రేటు కొని కసింకోటకు చెందిన వ్యక్తికి అమ్ముతుండగా పట్టుకోవడమైంది. వారిలో ఇద్దరిపై పాత కేసులు ఉన్నట్లు గుర్తించడం అయింది. సదరు ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం అయింది. ముద్దాయిల దగ్గర నుంచి 40 కేజీలు గంజాయి, ఒక పల్సర్ వాహనం, 2 మొబైల్ ఫోన్లు సీజ్ చేసి రోలుగుంటకు చెందిన ముగ్గురు గంజాయి నేరస్తులను అరెస్ట్ చేయడం జరిగింది. విశాఖ పోలీసులు గంజాయి తాగిన వారి గురించి, గంజాయి అమ్మిన వారి గురించి పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గంజాయి నిర్మూలన కోసం ప్రత్యేక టీం చెక్ పోస్టులను ఏర్పాటు చేసి స్లీపర్ డాగ్స్ తో తనిఖీలు చేస్తున్నాం. గంజాయి అమ్మిన, సేవించిన వారిపై కఠిన చర్యలు తీసుకొనబడతాయి.
టాస్క్ ఫోర్స్ పోలీసు వరకు సమాచారం వచ్చింది, గంజాయి రవాణా చేస్తున్నట్టు మంగళపాలెం ఏరియాలో. అయితే దాన్ని ఆసరాగా తీసుకొని టాస్క్ ఫోర్స్ పోలీసులు మన దువ్వాడ సిఐ అయిన మల్లేశ్వరరావు వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు పట్టుబడ్డారు. వాళ్ళ వద్ద నుండి 40 కేజీలు అంటే 20 packets, each packet 2 kgs, 40 kgs గంజాయి దొరికింది. వాళ్ళ దగ్గర నుండి ఒక పల్సర్ బైకు, 2 ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వారు నర్సీపట్నం చెందిన ఇద్దరు, ఓడి శ్రీనివాసు, గుమ్మడి ఉపేంద్ర, అలాగే కసింకోట గోకవానిపాలెం సంబంధించిన కసింకోట వాస్తవులు కూడా ముగ్గురిని అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపడం జరిగింది.
పాత కేసులు ఉన్నాయి.
అయితే మేము అది ఎందుకంటే ప్రత్యేక శ్రద్ధ ఎలా తీసుకోవడం జరిగింది, ఎందుకంటే ఆ గంజాయి రవాణా ఆ రూటే మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే పాడేరు నుండి చోడవరం, చోడవరం నుండి సబ్బవరం, సబ్బవరం నుండి దువ్వాడ రైల్వే స్టేషన్కి వచ్చే త్రోవను వాళ్ళు ఎంచుకున్నారు. ఇలానే మాకు 4-5 సార్లు పట్టుబడ్డారు.
పట్టుబట్టిన ఎవరు పాత
వీళ్ళ మీద పాత కేసులు.
ఒక రెండు, ఒకరి మీద రెండు, ఒకరి మీద ఉన్నాయి.
వీళ్ళు ఇంతకుముందు కూడా గంజాయి కేసులు వీళ్ళ మీద ఉన్నాయి,
ఒకరిపై పాత కేసు
పాత కేసులు ఉన్నాయి గంజాయి కేసులు. రైట్.
కదా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP&TS Telugu news channel.